ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మీ దుఃఖమును సంతోషముగా మార్చాలని ఈ రాత్రి దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ లోకములో ఎక్కడ చూసినను దుఃఖముతో నిండి ఉన్నది. ఈ రాత్రి ఒక వ్యక్తి యొక్క ఆనందాన్ని కోల్పోనట్లు చేయనది ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, ప్రియమైన వ్యక్తులను కోల్పోవడం, చెడు వ్యసనాల నుండి బయటకు రాలేకపోవడం, స్నేహితుల ద్వారా ద్రోహము, నిరుద్యోగము, పేదరికము, ఇంకా మరెన్నో సమస్యల కారణముగా ఒక వ్యక్తి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఈ సమస్యలు ఒక వ్యక్తి యొక్క అవిశ్వాస హృదయాన్ని తూచి చూసినప్పుడు దేవుడు ఆ వ్యక్తి పట్ల తన ఉద్దేశమును నెరవేర్చలేకపోతాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఇలా సెలవిచ్చాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అన్న వచనము ప్రకారము యేసును రక్షకునిగా స్వీకరించి మీ దుఃఖాన్ని మరి భారాన్ని దేవుని మీద మోపినట్లయితే ఆయన చేత ఈ రాత్రి మీరు ఓదార్చబడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ చింతలన్నీ ఈ రాత్రి ఆయన పాదాల వద్ద పెట్టి మీరు దేవుని సన్నిధిలో విశ్రాంతి తీసుకున్నప్పుడు, సర్వశక్తిమంతుని నీడలో మీరు విశ్రమించినప్పుడు మీ ఆశీర్వాదాలు మిమ్మను వెంబడిస్తాయి. మీరు ఆయనకు చెప్పకముందే మీ అవసరతలన్నీ ఎరిగినవాడు కాబట్టి ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మీకు రక్షణను అనుగ్రహించి ఈ రాత్రి మిమ్మల్ని ఆదరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ సమస్యలకు సమాధానము యేసుక్రీస్తు ప్రభులో ఉన్నది. మీ స్వస్థత కోసం ఔషధం ఆయన గాయాల ద్వారా కలుగుతుంది. మీ పేదరికానికి పరిష్కారం ఆయన సమృద్ధిలో ఉన్నది. ఆయన మీ విరిగిన హృదయాన్ని బాగుచేస్తాడు. ఆయన మిమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆరోగ్యకరమైన ఆశీర్వాదం మరియు మేలులను పొందడానికి మీరు సిలువపై తన విలువైన జీవితాన్ని అప్పగించుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన కృపతో మిమ్మల్ని ఓదారుస్తాడు. బైబిల్ ఇలా సెలవిచ్చినది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న వచనము ప్రకారము దుఃఖములో ఉన్న మిమ్మల్ని దేవుడు ఈ రాత్రి ప్రేమతో కౌగిలించుకోవడానికి ఇష్టపడే యేసు వైపునకు మీ కన్నీళ్లతో నిండిన దుఃఖ హృదయాన్ని తెరిచి ఆయనకు మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని ఆత్మ ద్వారా ఈ రాత్రి నూతన బలమును అనుభవిస్తారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ దుఃఖ దినములు త్వరలోనే సమాప్తమవుతాయి. దుఃఖపడే మిమ్మల్ని దేవుడి రాత్రి ఓదారుస్తాడు. తద్వారా మీరు ఎంతగానో ఆనందిస్తారు. మీ అంగలార్పును నాట్యముగా మార్చబడుతుంది. మీ జీవితంలో మీరు అభివృద్ధి చెందుటకు, ముందుకు కొనసాగడానికి ప్రతి అవకాశాన్ని కోల్పోయారని భావిస్తున్నప్పటికీ దేవుని కృప ద్వారా ఎన్నో మేళ్లు మరియు అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నిరాశలు మరియు నిరుత్సాహమును విడిచిపెట్టి పైకి లేవండి. అప్పుడు మీరు ఉన్నత స్థానమునకు ఎదుగుటకు దేవుడు కృపను అనుగ్రహించి మీ దుఃఖాన్ని సంతోషముగా మార్చి ఈ రాత్రి మిమ్మల్ని ఆదరించి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ కృపను బట్టి నిన్ను స్తుతించుతున్నాం. దేవా, నీ విస్తారమైన కృపను మా మీద కుమ్మరించుము. అయ్యా, నీ కృప లేనిదే మేమీ లోకములో జీవించలేము. దేవా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసినందుకే నీకు వందనములు. పాపముతో నిండి ఉంటూ శూన్యములో ఉన్న మా జీవితాలను క్రీస్తు అను బండపై నిలుపుము. అయ్యా, నీలో ఉన్న మంచి గుణాతిశయములను మేము పొందుకొని జీవించినట్లు అటువంటి హృదయమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.